ఒకప్పుడు రామ్ గోపాల్ సినిమాలు అంటే నేషనల్ లెవెల్లో హడావుడి ఉండేది. అమీర్ ఖాన్, అమితాబ్ లాంటి వాళ్ళు కూడా వర్మకు డేట్లు ఇచ్చారు. కానీ ఇప్పుడు Ram Gopal Varma సినిమా అంటే కనీసం లోకల్ ఛానల్, మీడియా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. గత కొన్నేళ్లుగా వర్మ తన స్థాయిని మర్చిపోయి లేకి సినిమాల్ని తీశాడు. బూతు సినిమాలతో కాలక్షేపం చేశాడు. అసలు వర్మకు ఏమైంది, ఎందుకు ఇలాంటి సినిమాలు తీస్తున్నాడని అంతా విమర్శిస్తూ వచ్చారు. కానీ వర్మ మాత్రం తాను ఇంతే అన్నట్టుగా చెబుతుండేవాడు. కానీ వర్మలో ఇప్పుడు ఓ మార్పు వచ్చినట్టుగా కనిపిస్తోంది. కాస్త జ్ఞానోదయమైనట్టుగా అనిపిస్తోంది. సందీప్ రెడ్డి వంగ లాంటి వాడు కూడా అందరి ముందు స్టేజ్ మీదే వర్మను అడిగాడు, ఒక్కసారి ఒక్క మంచి సినిమా తీసి మళ్ళీ మీ సత్తా ఏంటో అందరికీ చూపించండి అని కోరాడు. ఇప్పటికీ చాలామంది దర్శకులు Ram Gopal Varma తమ గురువు అని, ఆయన సినిమాల్ని చూసే తాము దర్శకత్వంలోకి వచ్చాము అని చెబుతుంటారు. కానీ వర్మ మాత్రం తన స్థాయిని గుర్తుపెట్టుకోలేకపోయాడు. ఈ క్రమంలోనే సత్య సినిమాను రీ Release చేశాడు. అంత గొప్ప సినిమాను తానే తీశానా అంటూ వర్మ కంట్లోంచి ఆనంద బాష్పాల్ని కార్చాడు. సత్య, రంగీలా వంటి సినిమాలు తీశాక తన కళ్ళు నెత్తికెక్కాయని వర్మ ఒప్పుకున్నాడు. అందుకే ఇప్పుడు ఓ బిగ్గెస్ట్ సినిమాను తీసి తన సత్తా ఏంటో చూపించాలని వర్మ తాపత్రయపడుతున్నాడు. తన కొత్త మూవీ టైటిల్ కాన్సెప్ట్ను వర్మ చెప్పేశాడు. ఒకప్పుడు స్ట్రీట్ గ్యాంగ్స్ ఉండేవి, ఆ తరువాత స్మగ్లర్లు వచ్చారు, ఆ తరువాత డీ కంపెనీ లాంటివి వచ్చాయి, ఆపై అల్ ఖైదా లాంటివి తెరపైకొచ్చాయి. గత 10-15 ఏళ్లుగా ఇండియాలో ఎలాంటి క్రిమినల్ ఆర్గనైజేషన్స్ కనిపించలేదు. దేశాల మధ్య కొత్తగా ఇలాంటి క్రైమ్ ఆర్గనైజేషన్స్ పుట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలో syndicate అని ఓ సినిమాను తీయాలని అనుకుంటున్నాను. మనుషులే జంతువుల కంటే అత్యంత క్రూరమైన వాళ్ళు అనేది ట్యాగ్ లైన్. అంతర్జాతీయ నేర సంస్థగా ఈ syndicate ఉంటుంది. syndicate చాలా భయంకరంగా ఉండబోతుంది. మనుషులు ఎంత తీవ్ర స్థాయికి చేరుకోగలరో చూపించాలనుకున్నాను. నేర ప్రవృత్తిని ఇందులో చూపిస్తాను. క్రైమ్, టెర్రర్ అనేది ఎప్పటికీ చావదు, మరింత తీవ్రస్థాయి రూపం దాల్చుకుంటుంది అని చూపించబోతున్నాను. ఈ ఒక్క మూవీతో ఇన్ని రోజులు నా మీద వచ్చిన అపవాదుని తొలగించుకుంటాను. ఈ మూవీకి సంబంధించిన ఇతర వివరాల్ని త్వరలోనే తెలియజేస్తాను అని వర్మ ట్వీట్ వేశాడు.